శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి జనవరి ఇరవైవ తేదీన జరగబోయేది ఇదే. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. ఈ దేవుడి అనుగ్రహంతో కోట్ల వర్షం కురవబోతుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మలుపులు తిరుగుతుంది, అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, జనవరి ఇరవయో తేదీన మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి మీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలను అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్తారు. ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి తరపు బంధువులంతా కూడా ఎదురుచూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం చెలాయించి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అనేక కారణాల వల్ల మంచి వారిని ఆదరించవలసిన పరిస్థితి కూడా ఉంటాయి. అలాగే మేషరాశి వారికి కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ కోపాన్ని నియంత్రించుకుంటే కనుక జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి ఇరవయో తేదీన మీరు యొక్క లైఫ్లో ఊహించని అద్భుతమైన ఫలితాలను అయితే వీరు చూడబోతున్నారు. ఆ శివ భగవానుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలు వీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు ఈ కోరికలను అయితే బలంగా కలిగి ఉన్నారు. ఆ కోరికలు అయితే నెరవేరే అవకాశాలు అయితే మేషరాశి వారికి జనవరి ఇరవయో తేదీన కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతికి సంబంధించి అద్భుతమైనటువంటి శుభవార్తలను మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పురోగతి సాధించాలని, కెరియర్ పరంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఏ వ్యక్తులైతే భావిస్తున్నారో వారి కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని ఈ జనవరి ఇరవయో తేదీన మీరు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు చాలా కాలంగా బలమైన కోరిక అనేది కలిగి ఉన్నారు. ఆ కోరిక కూడా నెరవేరుతుంది. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పరిస్థితుల ప్రభావ ప్రభావం పరిస్థితులు ప్రతి ఒక్కరికి కూడా భిన్నంగా ఉంటుంది. మీ లైఫ్ యామినేషన్ ఏమిటి, మీ లైఫ్లో మీరు కోరుకునేది ఏంటి, మీరు ఏం కావాలని చాలా కాలంగా కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు అయితే జనవరి ఇరవయో తేదీన మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మీ పైన తోడుగా ఉంటాయి. ఈ విధంగా ఆ శుభ భగవానుడి యొక్క అనుగ్రహంతో సకల శుభాలను మీరు పొందుకోబోతున్నారు. అయితే మేషరాశి వారి ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలు అన్వేషించడం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మేషరాశి వారి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. మేషరాశి వారు చాలా కాలంగా వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో ఈరోజు చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా చాలా రకాల సంబంధాలు చూశారు కానీ పరిస్థితులు అన్నీ అనుకూలించలేదు. కొన్ని సంబంధాలు మీకు నచ్చితే కొన్ని సంబంధాలు వారికి నచ్చలేదు. అయితే మీ యొక్క రిక్వైర్మెంట్స్కు తగ్గినటువంటి భాగస్వామి దొరకక చాలా కాలంగా నిరు నిరాశ నిస్పృహలో కోరుకుపోయారు. ఎన్నిసార్లు ఎన్ని సంబంధాలు చూసినా కానీ ఏదో ఒక ఆటంకం కలిగి పెళ్లి నిశ్చయం కావటం లేదు. అయితే ఎటువంటి రిక్వైర్మెంట్స్తో మీరు లైఫ్ పార్ట్నర్ ఉండాలని మీరు కలలు కంటున్నారో అటువంటి లక్షణాలు ఉన్నటువంటి లైఫ్ పార్ట్నర్ మీకు దొరుకుతారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మధ్యవర్తుల ద్వారా ఈరోజు మీరు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వివాహానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. అతి త్వరలో వివాహం నిశ్చయమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో, కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ఇది వరకు మీకు ఏవైతే ఆటంకాలు వచ్చాయో ఆ ఆటంకాలన్నీ కూడా తీయ క్లియర్ కాబోతున్న విదేశీయానం లాభదాయకమైనటువంటి ఫలితాలను మీరు ఇస్తుంది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కెరియర్ పరంగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. విదేశీ యానానికి సంబంధించి ఇంతకు ముందు మీరు ఏదైతే ఆటంకాలు మీకు వచ్చి మీ యొక్క విదేశీ ప్రయాణం ఆగిపోయిందో ఆ ఆటంకాలన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్న స్థితిలో అనుకున్న ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. పది మంది గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదుగుతారు. మిమ్మల్ని చూసి అవమానపరిచిన వ్యక్తులే మీ యొక్క ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయే విధానంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. వాటికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈరోజు జనవరి ఇరవయో తేదీ రోజున వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారు చాలా కాలం క్రితం ఒక పనిని పూర్తి చేయాలనుకుంటున్నారు. ఆ పని పూర్తి చేయడం ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఆ పని పూర్తి చేయడంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. ఆ పని పూర్తి చేయడం ద్వారా నలుగురు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అటువంటి ఒక పనిని మీరు కొన్ని కారణాల వల్ల వాయిదా వేసుకుంటూ వస్తున్నారు, పూర్తి చేయడంలో విఫలమవుతున్నారు. అటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు ఆ పనిని మీరు పూర్తి చేయగలుగుతారు. దానికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఖచ్చితంగా మీరు ఆ పనిని పూర్తి చేసి మీ యొక్క మీ కుటుంబ సభ్యుల సపోర్ట్తో అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అలాగే మీ గురించి ప్రతి ఒక్కరు కూడా గొప్పగా చెప్పుకునే స్థితిలోకి కూడా ఎదుగుతారు. అలాగే వ్యాపారస్తులకు కూడా వారి యొక్క వ్యాపారంలో ఈరోజు అంటే అంతకు ముందు రోజులతో అంటే ఈ మధ్యకాలంలో వారి యొక్క వ్యాపారంతో పోల్చుకుంటే లాభాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. అలాగే మేషరాశి వారి వ్యక్తులు వ్యాపార అభివృద్ధికి సంబంధించి వీటికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి పై అధికారుల ప్రశంసల గురించి ప్రాకులాడుతున్నారు. ఎంత కష్టపడ్డా కానీ మీ పై అధికారులు మీ పైన ప్రశంసలు కురిపించటం లేదని మీరు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు, మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీ యొక్క కార్యాలయంలోని ప్రతి ఒక్కరు కూడా మీతో సఖ్యతగా ఉంటారు. అలాగే మిమ్మల్ని మీ యొక్క శ్రమను గుర్తించి మీతో ఉన్నటువంటి విభేదాలను కూడా తొలగించుకొని చక్కగా మాట్లాడతారు. ఇటువంటి అద్భుతమైన ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు చాలా కాలం నుండి కలుసుకోవాలనుకుంటున్నటువంటి మిత్రులను కూడా మీరు కలుసుకుంటారు. అలాగే బంధువులతో ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు వారితో ఎక్కువగా సమయాన్ని అయితే గడపగలుగుతారు. ఈ విధంగా మేషరాశి వారికి జనవరి ఇరవయో తేదీన అద్భుతమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆ శుభ భగవానుడి యొక్క ఆశీస్సులతో సకల శుభాలు వారు కోరుకోబోతున్నారు. శివారాధన తప్పకుండా చేసుకోండి. హనుమంతుని ఆరాధించండి. శ్రీరామచంద్రమూర్తిని, సీత అమ్మవారిని తప్పకుండా ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.